శారదను చంపాలని చూసింది అపూర్వ అన్న నిజం తెలుసుకున్న తర్వాత గగన్ ఉగ్ర రూపంతో గన్ తీసుకుని అపూర్వ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటాడు. భూమి ఎంతగానో ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం భూమి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఆవేశంగా అపూర్వ ఇంటికి వస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి అపూర్వకు ఫోన్ చేసి, అపూర్వ అత్తయ్యని చంపాలని చూసింది నువ్వే అన్న విషయం నా మొగుడికి తెలిసిపోయింది. నా మొగుడు ఉగ్ర రూపంతో నిన్ను చంపడానికి నీ దగ్గరికి వస్తున్నాడు, ఎక్కడికైనా పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకో అని చెప్పి భూమి అపూర్వకు చెప్పడంతో ఇకప్పుడు అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏమైంది అపూర్వ అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే, ఆ గగన్ గడికి నేను శారదను చంపాలనుకున్న విషయం తెలిసిపోయిందట, వాడు నన్ను చంపడానికి బయలుదేరి ఇక్కడికి వస్తున్నాడట, భూమి ఫోన్ చేసి చెప్పిందని అంటూ ఉంటే, ఆ భూమికి సడన్గా నీ మీద ఇంత ప్రేమ పొంగిపోతుంది ఏంటి అని అంటూ ఉంటే, దాని మొహం, దానికి నా మీద ప్రేమ ఏంటి, ఎక్కడ దాని మొగుడు నన్ను చంపితే వాడు జైలుకి వెళ్తాడోనని భయంతో ముందుగా నన్ను పారిపోమ్మని హెచ్చరిస్తుంది అని చెప్పి అపూర్వ ఎక్కడికి వెళ్ళాలో ఏమీ తెలియడం లేదే అని చెప్పి ముందు ఇంట్లో నుండి బయటకు వచ్చేసరికి అప్పుడే సడన్గా ఇంటి ముందు ఒక కారు ఆగుతుంది. ఇక ఆ కారు గగన్ కారు కావడంతో అందులో నుండి గగన్ దిగడంతో ఇకప్పుడు అపూర్వ భయంతో ఇంట్లోకి పరుగులు తీస్తూ గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటూ ఉంటే ఇకప్పుడు గగన్ ఒక్కసారిగా ఆ డోర్ని కాలితో తంతాడు. ఇక దాంతో అపూర్వ, రే గగన్, ఇప్పుడు కనుక నువ్వు నన్ను ఏమైనా చేస్తే మా బావ నిన్ను విడిచిపెట్టడు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, ఒసే అపూర్వ, ఈరోజు నిన్ను చంపకుండా నేను వదిలిపెట్టని, నువ్వు ఎంతోమంది అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్నావు, చావు భయం అంటే ఏంటో ఇప్పుడు నీకు తెలిసిందా అని చెప్పి గగన్ బెడ్ మీదకు ఒక్కసారిగా దూకేసి గన్ తీసుకుని అపూర్వకు గురి పెడతాడు. ఇంతకుముందు మా అమ్మను నువ్వు ఎన్నోసార్లు అవమానించావు, అసలు అప్పుడే నిన్ను చంపేయాల్సింది. మా అమ్మ ఆ రోజు అడ్డుపడడం వల్ల నిన్ను నేను వదిలేయాల్సి వచ్చింది, కానీ ఈరోజు మాత్రం నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరే అని చెప్పి గగన్ గన్ గురి పెట్టడంతో, బాబు దయచేసి మా అమ్మాయిని వదిలే బాబు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, రేయ్ నీకే చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళిపో అని అంటూ ఉంటే గగన్ అపూర్వ గొంతు పట్టుకొని, చెప్పాను కదా ఈరోజు నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి గగన్ అపూర్వ గొంతు గట్టిగా నొక్కుతూ ఉంటాడు. ఇక దాంతో గోరింటాకు సుజాత అల్లుడు గారు అల్లుడు గారు అని చెప్పి కేకలు వేస్తూ ఉంటుంది. శరత్చంద్ర, చెర్రీ వీళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. రే గగన్, మర్యాదగా ఆ గన్ కింద పడే, లేకపోతే ఈరోజు నువ్వు నా చేతిలో చస్తావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, మిస్టర్ శరత్చంద్ర, నీ బెదిరింపులకు భయపడే రకాన్ని కాదు నేను. ఈరోజు నువ్వు కాదు కదా, ఆ దేవుడు అడ్డొచ్చినా సరే దీన్ని నేను చంపేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అన్నయ్య వదిలే అన్నయ్య అని చెప్పి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. రే చెర్రీ, నీకేం తెలీదు, నువ్వు వెళ్ళు అని చెప్పి గగన్ చెర్రీని పక్కకు నెట్టేస్తాడు. ఇకప్పుడు గోరింటాకు సుజాత, ఇదిగో అబ్బాయి, నీకు మా అపూర్వ గురించే తెలీదు, మర్యాదగా మా అమ్మాయిని వదిలేసే, లేకపోతే మీ నాన్న కేపీకి పట్టిన గతే నీకు కూడా పడుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మా అపూర్వ తలుచుకుంటే ఎంతటి వాళ్ళనైనా మట్టి కురిపించేస్తుంది, వదులు, మర్యాదగా వదులు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ గోరింటాకు సుజాత వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కేపీకి పట్టిన గతి పట్టడం ఏంటి అంటే ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోలేదా, ఆయన్ని చంపేశారా అని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కూడా ఒకరినొకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు. ఏ గోరింటాకు, మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నిన్ను షూట్ చేస్తాను అని చెప్పి గగన్ గోరింటాకు సుజాతకు గన్ గురి పెడతాడు. ఇక దాంతో గోరింటాకు సుజాత, అబ్బాయి దయచేసి నన్ను ఏమీ చేయకు, నాకు అసలే పెళ్ళి కూడా కాలేదు, నేను నాకు తెలిసిన నిజం అంతా కూడా చెప్పేస్తాను. కేపీని మా అపూర్వ అల్లుడు గారు ఇద్దరూ కలిసి చంపేశారు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు చెర్రీ, మావయ్య గోరింటాకు చెప్పేది నిజమా అంటే అత్తయ్య మీరు కలిసి అన్యాయంగా మా నాన్నని చంపేశారా అని చెప్పి చెర్రీ ఎంతో బాధగా అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అక్కడే ఉన్న మీరా కూడా, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు అనేది, అంటే నీ చేతులతో నువ్వే నా పసుపు కుంకుమలను దూరం చేసావా అని చెప్పి మీరా కుప్పకూలి ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర కూడా కుప్పకూలి తల బాదుకుంటూ ఏడుస్తూ, అవునమ్మా నేనే నా చేతులతో కేపీని చంపేశాను, కానీ కావాలని చంపలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో కేపీ అపూర్వ మెడ మీద కత్తి పెట్టడంతో ఎక్కడ అపూర్వను చంపేస్తాడో అన్న భయంతోనే కేపీని షూట్ చేశాను అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రే చెర్రీ, ఇన్ని రోజులు మా మామయ్య మా మామయ్య అంటూ ఇతగాడిని నెత్తిన పెట్టుకున్నావు కదరా, చూడురా ఇతగాడి నిజస్వరూపం, నీ తండ్రిని చంపిన హంతకుడు, ఇటువంటి వాణ్ణి ఇన్ని రోజులు దేవుళ్ళ చూసావు కదరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు.
ఇంతమందిని పొట్టన పెట్టుకొని మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? మీలాంటి వారు ఉండాల్సింది ఇక్కడ కాదు, పోలీస్ స్టేషన్లో. ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య దగ్గరికి గగన్ వస్తాడు. నేను కంప్లైంట్ రాసిస్తాను, తీసుకోండి. ఆ కృష్ణప్రసాద్ని చంపేసింది మరెవరో కాదు, ఆ అపూర్వ శరత్చంద్ర. అలాగే మా అమ్మ మీద మర్డర్ అటెంప్ట్ చేసింది కూడా ఆ అపూర్వే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ని అపూర్వ శరత్చంద్ర చంపేసిన విషయం ఈ గగన్కి ఎలా తెలిసింది అని చెప్పి, ఈ విషయం మీకెలా తెలుసు? అతని ఒంట్లో బుల్లెట్ ఉందని మీకెవరు చెప్పారు? అదంతా అబద్ధం, పోస్ట్ మార్టంలో రాలేదు కదా అని చెప్పి సూర్య అంటూ ఉంటే, అయితే అతని ఒంట్లో బుల్లెట్ ఉన్న విషయం మీకు కూడా తెలుసు అన్నమాట. తెలిసే వాళ్ళతో చేతులు కలిపి నాటకాలు ఆడారన్నమాట. గౌరవప్రదమైన వృత్తిలో ఉండి ఇద్దరు హంతకులకు సాయం చేయడానికి మీకు అసలు మనస్సాక్షి అనేది లేదా అని చెప్పి గగన్ ఇన్స్పెక్టర్ సూర్య మీద మండిపడుతూ ఉంటాడు. మిస్టర్ గగన్, మీరు చాలా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, ఎక్స్ట్రాలు మాట్లాడుతుంది, ఎక్స్ట్రాలు చేస్తుంది మీరు. ఇప్పటి వరకు మీ ఒంటి మీద యూనిఫామ్ ఉందని గౌరవంతో వదిలేస్తున్నాను. అదే మీరు యూనిఫామ్ లేకుండా ఉండుంటే అప్పుడు నేనంటే ఏంటో చూపించేవాడిని. మర్యాదగా వాళ్ళని అరెస్ట్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా నేను డిఎస్పి గారి దగ్గరికి వెళ్తాను. మీ గురించి వాళ్ళ గురించి మొత్తం కూడా నిజాలు బయటపెట్టి క్రిమినల్స్కి సాయపడినందుకు మీ మీద యాక్షన్ తీసుకోమని చెప్తాను. అప్పుడు మీ ఉద్యోగం ఊడిపోతుంది అని చెప్పి గగన్ ఇన్స్పెక్టర్ సూర్యకు చెప్పడంతో ఇన్స్పెక్టర్ సూర్య, వీడి దగ్గర ఏవో సాక్ష్యాలు ఉన్నట్టున్నాయి, అందుకే ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాడు. నేను ఇరుక్కోకుండా ఉండాలంటే వీడు చెప్పినట్టుగా చేయడమే బెటర్, ఆ తర్వాత చూసుకోవచ్చు వీటి సంగతి అనుకొని, సరే మిస్టర్ గగన్, ఇప్పుడే ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేస్తాము, మా స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ నోటితో నిజం చెప్పిస్తామని చెప్పి సూర్య కానిస్టేబుల్స్ వెంటనే మనం శరత్చంద్ర అపూర్వ వాళ్ళను అరెస్ట్ చేయించాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా పోలీసులు అపూర్వను శరత్చంద్రను అరెస్ట్ చేయిస్తారు. గగన్ ఇంటికి వచ్చిన తర్వాత, బావా బావా నీ ఆవేశంతో ఆ అపూర్వని ఏం చేయలేదు కదా, అక్కడ ఏం జరిగింది బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, వాళ్ళను అరెస్ట్ చేయించాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ కృష్ణప్రసాద్ని చంపేసింది కూడా ఆ అపూర్వ శరత్చంద్రనే అట. ఆ గోరింటాకు సుజాత చెప్పింది. పాపం చెర్రీ చాలా బాధపడుతున్నాడు అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అయ్యో మామయ్య బతికే ఉన్నాడు, నాన్నను అరెస్ట్ చేశారా అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. అపూర్వను పోలీసులు తీసుకువెళ్ళడంతో, రే గగన్, నన్ను అరెస్ట్ చేయిస్తావు కదా, నిన్ను ఊరికి వదిలిపెట్టనురా, నేను ఏదో ఒక విధంగా బయటకు రాగలను, వచ్చిన తర్వాత అప్పుడు నీ కుటుంబం మొత్తాన్ని లేపేస్తాను అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోవైపు శారద కృష్ణప్రసాద్ కోసం అని చెప్పి క్యారేజ్ తీసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటే, అమ్మ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శారద గుడికి వెళ్తున్నానురా అని చెప్పి అంటూ ఉంటుంది. మరి చేతిలో ఆ క్యారేజ్ ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదురా, నేను ఒక ఇద్దరు అనాథలకు భోజనం పెడతానని మొక్కుకున్నాను, వాళ్ళ కోసమే తీసుకువెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా వెళ్ళిరా అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఆ విధంగా శారద క్యారేజ్ తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చేస్తుంది. కృష్ణప్రసాద్కి ఎంతో ప్రేమగా తన చేత్తో వండిన వంటను తినిపిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. శారద, ఎన్ని రోజులు అవుతుంది శారద నీ చేతి వంటను రుచి చూసి, కనీసం ఈ విధంగా అయినా నీ చేతి వంటను తినే అదృష్టం నాకు దక్కింది అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇకప్పుడు బావా కాఫీ తెమ్మంటావా అని చెప్పి భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. వద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో గగన్ని మీట్ అవ్వడానికి తన ఫ్రెండ్ చందు వస్తాడు. రే గగన్ ఎలా ఉన్నావురా అని చెప్పి పలకరిస్తూ ఉంటే అప్పుడు రారా ఎన్ని రోజులవుతుంది నిన్ను కలుసుకొని అని చెప్పి గగన్ చందుని హక్ చేసుకుంటాడు. అవును పెళ్లి చేసుకున్నానని ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అంటూ ఉంటే, రే అసలు నా పెళ్ళి జరగలేదురా అని గగన్ అంటూ ఉంటాడు. తనేదో నాటకం ఆడుతుంది అని చెప్పి భూమిని చూపిస్తూ ఉంటే అప్పుడు చందు ఒక్కసారి ఈ వీడియో చూడరా, ఇది చూసే నేను నిన్ను కంగ్రాచ్యులేట్ చేద్దామని చెప్పి డైరెక్ట్గా వచ్చాను అని చెప్పి తన దగ్గరున్న వీడియోని గగన్కి చూపిస్తూ ఉంటాడు. ఈ మధ్య నేను సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ ఉంటే అనుకోకుండా ఈ వీడియో కనిపించింది. ఇందులో నువ్వు భూమి మెడలో తాళి కట్టడం క్లియర్గా ఉంది కదరా, మరి పెళ్ళవ్వలేదు అంటావేంటి అని చెప్పి చందు ఆ వీడియోని గగన్కి చూపించడంతో ఇకప్పుడు గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రే ఇదంతా జరిగింది నాకు నిజంగా గుర్తులేదురా, తను చెప్తున్నా కూడా నేను అదంతా అబద్ధమని అనుకున్నాను అని చెప్పి గగన్ భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు.
ఇక ఆ తర్వాత రారా, వచ్చి కాఫీ అయినా తాగుదు కానీ అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను కంగ్రాచులేట్ చేద్దామనే వచ్చాను, మళ్ళీ డైరెక్ట్గా మీ ఇంటికి ఒకసారి లంచ్కి వస్తాను. సరేరా, అర్జెంటుగా మీటింగ్ అటెండ్ అవ్వాలి, నేను ఇంకొకసారి వస్తాను అని చెప్పి చందు ఇద్దరికి బాయ్ చెప్పి, భూమి గారు ఈసారి డైరెక్ట్గా భోజనానికే వస్తాను, ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి చందు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకొని, సారీ భూమి, ఇన్ని రోజులు నువ్వు ఎంత చెప్తున్నా నేను నీ మాటలు అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు నేను నమ్ముతున్నాను మన పెళ్ళి జరిగిందని అని చెప్పి భూమికి సారీ చెప్తూ గట్టిగా హగ్ చేసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.